తెలంగాణ వ్యాప్తంగా భూభారతి సదస్సులు ప్రారంభం. కొత్త రెవెన్యూ చట్టంపై అవగాహన కోసం సమావేశాలు. తెనాలికి చేరుకున్న వైఎస్ జగన్, పోలీసుల దాడిలో గాయపడ్డ వారికి పరామర్శ. ఈ నెల పదకొండున కాళేశ్వరం విచారణకు కేసీఆర్, గులాబీ బాస్ కీలక నిర్ణయం. తుని రైలు దగ్ధం కేసులో ఏపీ కీలక నిర్ణయం, అప్పీల్కు వెళ్లాలని కూటమి సర్కారు ఉత్తర్వులు. నేడు కాకాని బెయిల్ కస్టడీ పిటిషన్లపై తీర్పు. ఇప్పటికే వాదనలు విన్న నెల్లూరు కోర్టు. ముగిసిన లిక్కర్ స్కామ్ నిందితుల రిమాండ్, నేడు కోర్టులో హాజరుపరచనున్న ఏపీ సిట్. అమరావతికి మరో నలభై వేల ఎకరాలు అవసరం, ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ సరిపోదన్న నారాయణ. రాజధాని నుంచి రాయలసీమకు రాచమార్గం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వేకు ప్రణాళిక. వృద్ధాప్యానికి విటమిన్ డి కల్లెం, జార్జియా మెడికల్ కాలేజ్ తాజా అధ్యయనం. ప్రధాని మోడీని కలవడం ఎంతో ప్రత్యేకం, భారత పర్యటనపై ఉషా వాన్స్ వ్యాఖ్యలు. మహారాష్ట్రలో ఒకటవ తరగతి నుంచే బేసిక్ మిలిటరీ శిక్షణ, చిన్నారుల్లో దేశభక్తిని పెంచేందుకు ప్రభుత్వం నిర్ణయం. పాక్ కోసం గూఢచర్యం, పంజాబ్లో వ్యక్తి అరెస్ట్. భారత్లో ఉగ్రదాడికి ఇతర దేశాల్లో దాడులకు తేడా ఉంది, డీఎంకే ఎంపీ కనిమొళి. దేశంలో నాలుగు వేలు దాటిన కరోనా కేసులు, ఇప్పటి వరకు ముప్పై ఏడు మంది మృతి. త్వరలో భారత్తో ట్రేడ్ డీల్ ప్రకటించిన అమెరికా వాణిజ్య మంత్రి. భారత్లోకి బ్రహ్మపుత్ర జలాల్ని అడ్డుకుంటాం, పాకిస్తాన్కి మద్దతుగా చైనా కీలక వ్యాఖ్యలు. మమ్మల్ని భాగస్వామిగా చేర్చుకోండి, చైనాకు బంగ్లా ప్రధాని యూనస్ విజ్ఞప్తి.
ఆస్ట్రేలియాలో భారత సంతతి వ్యక్తిపై పోలీసుల అరాచకత్వం, జార్జ్ ఫ్లాయిడ్ ఉదంతమంటూ టార్చర్. ఒకరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు, ట్రోలర్స్ పై నటి నయనతార ఫైర్. అందరూ చేస్తున్న పని ఇదే, నేను ఒక్కదాన్నే అందాలు ఆరబోయడం లేదన్న మాళవికా మీనన్. తొలి కప్పు కోసం బెంగళూరు పంజాబ్ అమీతుమీకి సిద్ధం. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఐపీఎల్ ఫైనల్. నష్టాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, రెండు వందల పాయింట్లకు పైగా నష్టంలో సెన్సెక్స్.